చూడండి, ఈ రేషన్ బియ్యం అండి. ఇవి కప్పు బియ్యం తీసుకున్నాను నేను. చూడండి, ఈ కప్పుతో కప్పు బియ్యం తీసుకున్నాను. కుడుములు చేస్తాకండి, వినాయకుడికి కుడుములు ఎప్పుడు ఒకలాగా కాకుండా కొత్తగా చేసుకుంటే బాగుంటుంది కదండి. అంత కాబట్టి నేను కుడుములు చేసి చూపిస్తాను మీకు. బియ్యం శుభ్రంగా కడుక్కోవాలండి. గిన్నెలో వేసుకుని ఈ శుభ్రంగా కడిగేసుకోవాలండి. చూడండి, బియ్యం కడిగేసాను కదా. ఉండ్రాల గురి ఉండ్రాలకండి, వినాయకుడికి ఉండ్రాలు చేయటానికి కడిగేసాను. చూడండి, కన్నాలు ఇలా కన్నాలు ఉన్న బుట్టలో వేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ వాడిపోతాయి, శుభ్రంగా వాడిపోవాలండి బియ్యం. కొద్దిగా తడి ఉన్నా పర్లేదు కానీ మొత్తం బియ్యం అన్నీ ఆరిపోవాలి. చూడండి, గిన్నెతో శనగపప్పు అండి. ఉండ్రాల్లో వేయటానికి శనగపప్పు శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేయాలండి. శనగపప్పు ఈ గిన్నెతో శనగపప్పు తీసి కడిగేయాలి. కడిగేసి టిన్ వాటర్ పొయ్యి మీద స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టి టిన్ వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఈ శనగపప్పు కడిగిన శనగపప్పు దీంట్లో వేసేయాలి. వేసేసానండి, అదిగో ఉడుకుతుంది కదా. మీకు యాత్రం చూపించలేదండి, క్లిప్ మిస్ అయ్యింది, అంత కాబట్టి మీకు మళ్ళీ చూపిస్తున్నాను నేను. ఈ గిన్నెతో తీసుకుంటే సరిపోతుందండి శనగపప్పు. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి కదా. పప్పు చూడండి, శనగపప్పు ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇదిగోండి, ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో మనం అదే కప్పుతో బెల్లం వేసుకోవాలి. ఇదిగోండి, కొద్దిగా వాటర్, కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఈ బెల్లం పాకం పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. పాకం ఏం అక్కర్లేదండి, జస్ట్ బెల్లం కరిగిపోతే పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి, కప్పుతో కప్పు బెల్లం వేసాం కదా, ఇదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. రెండు కప్పులు ఇగో ఈ గ్లాస్తో కూడా వేసాను నేను. ఈ గ్లాస్తో బెల్లం కరిగిపోయాక కరిగిలాగా ఈ గ్లాస్తో వేసానండి. కరిగిపోయిన తర్వాత దీంట్లో రెండు కప్పులు వాటర్ వేసాను. చూడండి, బియ్యం ఆరిపోయినాయి కదా, మూడకెట్టి పెట్టుకున్నాం కదా బియ్యం. చూడండి, ఆడి ఆరిపోయినాయి. ఈ పెట్టి వేసుకోవాలి మూకుట్లో వేసుకుని తడి ఉంటే తడి అన్నీ ఉంటే పోతుంది. అలాగా చూడండి కలర్గా వచ్చే బియ్యం ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ చల్లారిపోయినాయి. ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో రవ్వ. ఇలా ఆడుకోవాలి. చూడండి ఇడ్లీ రవ్వలా ఉంది కదా, మనం ఇడ్లీ వేసుకుంటాం చూడండి, ఆ రవ్వలా ఉందా. పాకం ఇది కూడా వేసుకోవాలి. చూడండి శనగపప్పు ఇప్పుడు వేసుకోవాలి. దగ్గర పడ్డాక వేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ వాటర్లో ఉడకక్కర్లేదండి, మనం ముందుగా ఉడికించేసుకున్నాం కదా. బాగానే దలసరైంది ఉండాలండి నేను. చూడండి దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని చల్లారి పెట్టేసుకుని కూరగా పెట్టేసుకోవాలి. మీద నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు తీసి గిన్నె పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టేసుకుంటే అండి ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలు కానీ ఉడకపోతే సరిపోతుంది. మీకు మళ్ళీ చూపెడతాను నేను. ఇరవై నిమిషాలు పైన అవ్విందండి, ఉడికిపోయి ఉంటాయి. చూద్దాం రండి. ఉడికిపోయినాయండి. అయ్యో అంటుకుంటలేదు కదా, అంటుకోపోతే ఉడికిపోయినట్టే. ఉడికిపోయినట్టే అండి, ఉడికిపోయినాయి. మీకు తీసేసి చూపెడతాను. అంటే తీసేస్తున్నాను. చూడండి.